హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం గోదావరి జిల్లాల స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ ఐటెం పాలముంజల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం పూర్ణం బూరెలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి పూర్ణం సరిగ్గా కుదరదు, అలాగే ఒక్కొక్కసారి మనకి ఆయిల్లో వేయగానే విడిపోతూ ఉంటాయి. అలాంటి సమస్యలు ఏవీ లేకుండా ఈ పాలముంజల్ని చాలా ఈజీగా మొదటిసారి అయినా మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి పాలముంజలు. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఈజీగా తయారు చేయగలిగే ఈ పాలముంజల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. పాలముంజల కోసం ఇలా ఒక బౌల్ను తీసుకుని దాంట్లో ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోండి. ఈరోజు మనం పాలముంజల కోసం ఇలా పెసరపప్పు పూర్ణాన్ని యూజ్ చేస్తున్నాం. దీంతో పాటే మనం కావాలంటే శనగపప్పును కానీ రవ్వ కేసరిని కానీ అలాగే కొబ్బరిని కూడా యూజ్ చేసి మనం పాలముంజల్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెసరపప్పులో వాటర్ పోసేసి టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని మినిమం టూ అవర్స్ పాటు వీటిని సోక్ చేసి పెట్టుకోండి. టూ అవర్స్ సోక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. వీటి నుంచి శుభ్రంగా వాటర్ని డ్రైన్ అవుట్ చేసేయాలి. ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకొని మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసేసి మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడ వాటర్ వేయకపోయినా మనకి ఇది మెత్తగా పేస్ట్ ఇలాగా రెడీ అయిపోతుంది. ఇలా ఉండాలి మనకి. ఇప్పుడు దీంతో ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇడ్లీ అంటే ఇలా కొద్దిగా నెయ్యిని వేసుకొని దీన్ని మొత్తాన్ని ఇలాగా గ్రీజ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని గ్రీజ్ చేసుకున్న తర్వాత రుబ్బి పెట్టుకున్న ఈ పిండితో ఇలాగా ఇడ్లీలాగా పెట్టేసుకోవాలి. ఇడ్లీలు మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. ఇలా చక్కగా ఈజీగా సెపరేట్ అయిపోయిన ఈ ఇడ్లీలని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఇలా విప్పేసి వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇలా ఈ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, అలాగే ఇంకొద్దిగా బెల్లాన్ని కూడా మనం కొబ్బరిని యాడ్ చేస్తాం కదా, దానికోసం మనకి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక కప్పు పెసరపప్పు కోసం ఒక కప్పు ఇంకా కొద్దిగా బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఈ రెండింటినీ కలిపి ఇప్పుడు మెత్తటి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇదిలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు కొబ్బరిని ఇలా వేసేసుకొని, ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని యూజ్ చేశాను, మీరు కావాలంటే బజార్లో దొరికే ఎండు కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. ఇలా ముద్దగా ఉన్న ఈ పచ్చి కొబ్బరి మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి వీక్ డేస్ వరకు కూడా ఈ పాలముంజల్ని స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడే మనం ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పూర్ణ ముద్దని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయిపోయింది. పాకం కూడా మనకు వచ్చేసింది. ఇది ఇలా తీసుకుంటే మనకి షేప్లో కరెక్ట్గా హోల్డ్ అవ్వాలి. ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, జస్ట్ ఒక కందిపప్పు గింజంత పచ్చకర్పూరాన్ని కూడా ఇలాగా పొడిలాగా వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణ మిశ్రమాన్ని ఇలా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీని మీద ఇలా మూతను పెట్టేసి తడైపోకుండా దీన్ని కొద్దిగా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఇలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం తోపిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా స్టవ్ మీద ఒక కడాయిలో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో దాంతో రెండు కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి. పాల ముంజలకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పాలేను. మీరు ప్యాకెట్ పాలు తీసుకున్నా పర్వాలేదు, లేదా గేదె పాలైనా ఆవు పాలైనా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో పావు కప్పు కంటే కొద్దిగా తక్కువగా పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం పాలముంజలు తినేటప్పుడు ఈ తోపిండి చప్పగా ఉండకుండా ఈ పంచదార అనేది మనకి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మీరు పూర్ణాన్ని తయారు చేసుకోవడానికి బెల్లాన్ని వాడినా పంచదారని వాడినా ఈ తోపిండి కోసం మాత్రం ఖచ్చితంగా పంచదారనే తీసుకోండి. ఎందుకంటే బెల్లం వేస్తే ఒక్కొక్కసారి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకోసం. అలాగే పాలలో కూడా కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ పాలు కొద్దిగా ఇలా మరగడం స్టార్ట్ అవగానే ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యినైనా బటర్నైనా ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనం బియ్యపిండి కలిపేటప్పుడు అది ఉండలు కట్టకుండా చక్కగా మనకి ముద్దలాగా వస్తుంది. మనకి ఇలా పాలు బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ మనం ఇలాగా ముద్దలాగా ఫామ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముద్దలా అయిపోయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా ఉంచేయాలి. పిండి చల్లారే రూపు మనం ఈ పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకుందాం. ఇలా మొత్తాన్ని మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీని పక్కన పెట్టేసుకొని పిండిని ఒకసారి చూద్దాం. ఇది మనకు కొద్దిగా గోరువెచ్చగా అయింది. ఇప్పుడు టూ మినిట్స్ పాటు దీన్ని దగ్గరగా ఇలాగా కలిపేసుకోవాలి. చేతికి కొద్దిగా ఇలా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా కలుపుకుంటే మనకి ఇది చాలా త్వరగా దగ్గరగా ముద్దలాగా ఫామ్ అయిపోతుంది.
చూడండి, ఇది మనకి చపాతీ ముద్దలాగా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో పాలముంజల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. కొద్దిగా నెయ్యిని గ్రేట్ చేసుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దలోంచి చిన్న చిన్న ముద్దల్ని తీసుకోవాలి. ఇలా చేతి మీద మీకు రాలేకపోతే మీరు ప్లాస్టిక్ కవర్ మీద కానీ అరిటాకు మీదైనా ఒత్తేసుకోవచ్చు. ఇలా పూరీలా ఒత్తుకున్నాం కదా, దీనిలో పూర్ణాన్ని పెట్టేసుకొని ఇలా మొత్తం మూసేసుకోవడమే. ఇదిలా మనకి కచ్చకచ్చిగా కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక డ్రాప్ వాటర్ని ఇలా వేసుకొని ఇలా గుంటలా పెట్టుకొని ఒకసారి తిప్పేయండి బాగా. ఫ్యూ సెకండ్స్లో మనకి నున్నగా మనకి ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పాలముంజ రెడీ అయిపోతుంది. ఇలా మొత్తాన్ని చేసేసుకుందాం. అన్నీ ఇలా ప్రిపేర్ అయిపోయాయి మనకి. ఇప్పుడు ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాలముంజల్ని ఒక్కొక్కటి స్లోగా వేసేసుకుందాం. వేసిన వెంటనే కదిపించకుండా కొద్దిగా వేగిన తర్వాత ఇలాగా మూవ్ చేసుకుని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనకి మంచి కలర్తో చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఎక్కడ విడిపోకుండా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అసలు ఏమాత్రం మనం ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఈ పాలముంజల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ వేయించేసుకోవడమే. అన్నిటినీ వేయించేసి ఇలా ప్లేట్లోకి తీసుకుంటే మనకు సర్వ్ చేసుకుందికి ఎంతో టేస్టీగా గోదావరి జిల్లాల స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ ఐటమ్ పాలముంజలు రెడీ అయిపోతాయి. మీరు మొదటిసారి చేసిన పర్ఫెక్ట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసేయచ్చు. మీరు తప్పకుండా వీటిని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.